జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా పుట్టిన ఊరును కన్నతల్లిని ఎప్పటికీ మర్చిపోకూడదని, కన్నతల్లితో సమానమైన సొంత గ్రామంలో అనుబంధం పేగుబంధం లాంటిదని, అలాంటి సొంత ఊరి పాఠశాల గ్రామాభివృద్ధికై ప్రతి ఒక్కరూ పాటుపడాలని నాగర్ కర్నూలు జిల్లా collector Badavath Santosh, Nagar Kurnool MLA doctor Rajesh Reddy అన్నారు. జిల్లాలోని తాడూరు మండలంలో ఐతోలు గ్రామంలో కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ సొంత గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 66 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన 4 అదనపు తరగతి గదులను వారు ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ కల్కి సినిమాతో ప్రపంచ స్థాయిలో పేరుగాంచి ఉన్నతమైన స్థానంలో ఉంటూ సొంత గ్రామంలోని పాఠశాలలకు ఆర్థిక సహాయం అందించినందుకు కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ కు అభినందనలు తెలిపారు. నాగ్ అశ్విన్ మన నాగర్ కర్నూలు వాసి కావడం మనందరికీ ఎంతో గర్వించదగ్గ విషయమని, గ్రామాభివృద్ధికి పాటుపడేలా కృషి చేస్తున్న డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థానంలో వివిధ హోదాల్లో ఉన్న వారందరూ ప్రభుత్వ పాఠశాలలకు, ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధికి పాటుపడాలని వారు కోరారు. కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ మాట్లాడుతూ తల్లిదండ్రుల కోరిక మేరకు గ్రామ పాఠశాలల్లో ఉన్న సమస్యను పరిష్కరించేందుకు తన వంతుగా సహాయ సహకారాలు అందించడం జరిగిందని, గ్రామంలో గుడి బడిని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని, అదేవిధంగా విద్యార్థులు ఉన్నత స్థానంలో రాణించేలాగా చదివి డైరెక్టర్లుగా, యాక్టర్లుగా, డాక్టర్లు, లాయర్లు కావాలని ఆయన సూచించారు.
కూడా వచ్చింది, ఇమీడియట్ గా వస్తుంది. ఏదో కాంపౌండ్ వాళ్ళు హైట్ అడిగారు, అది ఇవ్వడం జరిగింది. అట్లనే టాయిలెట్ కాంపౌండ్, ఆ టాయిలెట్స్ కావాల్సిన వర్క్స్ కావాలన్నారు, అది కూడా జరిగింది. అట్లా కాకుండా ఈ స్కూల్ని జిల్లా యంత్రాంగం తరఫున కూడా దీన్ని ఒక మోడల్ గా తీసుకొని దీనికి కూడా ఒక మోడల్ స్కూల్ గా మీరు ఏం అడిగినా కూడా ఇప్పుడు ఆ దాతల సహకారంతో, ఎవరైతే దాతలు ఉన్నారో ఇప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, వాళ్ళ సహకారంతో అదేవిధంగా జిల్లా యంత్రాంగం తరఫున కూడా దీన్ని ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ మోడల్ స్కూల్ గా నిర్మించడానికి మేము ముందుకు వస్తాము, నిర్మిస్తాము. కానీ మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక రిక్వెస్ట్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఎవరైనా సరే మీరు, నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని వచ్చిన, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లోడికి ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లోడికి తేడా ఉంటుంది. అదేంటిదంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లోడు ఒకటే డైరెక్షన్ లా పోయే అవకాశం, ఎందుకంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరగదు అక్కడ. రంగం నుంచి మీరు మంచి రిజల్ట్స్ తెస్తే మీ అందరికీ ఒక ఏమంటే ఆ రిజల్ట్స్ కి సంబంధించి ఒక బహుమతి ఏమైనా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది, స్టూడెంట్స్ కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు. కాబట్టి దీన్ని ఒక మోడల్ స్కూల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజే కాకుండా రేపు రిజల్ట్స్ లో కానీ ఆ తర్వాత వాళ్ళు చేయబోయే కార్యక్రమాల్లో కానీ ఒక మోడల్ స్కూల్ గా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరొకసారి ఈ స్కూల్ గురించి ఆలోచించి, ఈ గ్రామం గురించి ఆలోచించి ఇక్కడ ఇన్ని మంచి పనులు చేసిన నాగ్ అశ్విన్ గారికి, వాళ్ళ తల్లిదండ్రులకి, అదే ఇంకా తర్వాత కూడా చేయబోతున్న కృష్ణారెడ్డి గారికి, రామరెడ్డి గారికి మరొకసారి జిల్లా యంత్రాంగం తర్వాత ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఎట్లా మార్కులు రావాలి, ఎట్లా అయితే మనము జస్ట్ జాబ్ వస్తుంది అక్కడ వరకే మన థాట్ ప్రాసెస్ అనేది ఆగిపోతుంది. అదే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లాడికి అట్లా కాకుండా ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఒక చదువు ఒకటే కాదు, చదువుతో ఆటపాటలు కావచ్చు, లేకపోతే మన చుట్టూ పచ్చదనం పెంచుకోవడం కావచ్చు, మన దగ్గర మొత్తము ఏదైనా ఉంటే పచ్చదనం పెంచుకోవాలి, స్వచ్ఛగా ఉంచుకోవాలి మన పరిసరాల్ని, ఇటువంటి అన్ని కూడా నేర్పించడం జరుగుతుంది. ఒకవేళ ఒక దగ్గర కొంచెం ఫెయిల్యూర్ అయినా కూడా ఇంకో దగ్గర నిలబడి సొంతంగా నిలబడగలిగే ఒక పర్సనాలిటీ అనేది మనకి గవర్నమెంట్ స్కూల్లో పెంచడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఏమైందంటే మనకి ఈ వాళ్ళకి ఆ
మాట్లాడుతున్నాం కాబట్టి రాజకీయాలు రాకముందు 25 సంవత్సరాల క్రితం మా సొంత గ్రామంలో 10 ఎకరాలు ఇచ్చి ఎల్వి ప్రసాద్ కు హాస్పిటల్ కట్టించడం జరిగింది మా ఫాదర్ గారు. దాని తర్వాత జెడ్పీటీసీగా ఈ మండల వాసులు జెడ్పీటీసీగా గెలిపించినందుకు తాడూరు గ్రామంలో 3 ఎకరాలు కాలేజ్కు, గవర్నమెంట్ కాలేజ్కు ఇవ్వడం జరిగింది. మొన్న మా సొంత ఇంట్లో మనం ఉంటలేమీడా, మీరు కూడా ఉండరు కదరా అని గ్రామస్తులు పెళ్లి చేసుకోవడానికి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టించారు వాళ్ళ అమ్మ పేరు మీద. అయితే ఆయన చెప్పడం, మా తండ్రి గారి పేరు మీద ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఇచ్చాను, నా భార్య పేరు మీద తాడూరులో కాలేజ్ ఇచ్చాను, మా అమ్మ పేరు మీద స్కూల్లో మా ఊర్లో ఫంక్షన్ హాల్ కట్టించాను, నా బాధ్యత అయిపోయింది, నెక్స్ట్ మీ బాధ్యత ఏం చేస్తారో గ్రామానికి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆయన స్ఫూర్తితో, అంటే నేను కూడా డాక్టర్ గా ఉన్నప్పుడు చాలా మంది నాగర్కర్నూల్ నుంచి డెంటల్ ట్రీట్మెంట్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను గర్వంగా చెప్పుకోగలను ఏంటంటే, ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినా నాకు రాజకీయాలకు రాకముందు
నాగర్ కర్నూలు పక్కనే తాడూరు అయ్యే వరకు డిబేట్ అవుతున్నాం మేమందరము. సో ఇదివరకు ఉన్నప్పుడు కూడా చాలా మంది రిక్వెస్ట్ చేశాము కానీ వాళ్ళు చేయలేదు. సో అంటే వాళ్ళ చేతుల్లో లేకున్నదేమో కానీ, బట్ ఈసారి మన డిస్టిక్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో అందులో.
మాట్లాడుతున్నాం కాబట్టి రాజకీయాలు రాకముందు 25 సంవత్సరాల క్రితం మా సొంత గ్రామంలో 10 ఎకరాలు ఇచ్చి ఎల్వి ప్రసాద్ కు హాస్పిటల్ కట్టించడం జరిగింది మా ఫాదర్ గారు. దాని తర్వాత జెడ్పీటీసీగా ఈ మండల వాసులు జెడ్పీటీసీగా గెలిపించినందుకు తాడూరు గ్రామంలో 3 ఎకరాలు కాలేజ్కు, గవర్నమెంట్ కాలేజ్కు ఇవ్వడం జరిగింది. మొన్న మా సొంత ఇంట్లో మనం ఉంటలేమీడా, మీరు కూడా ఉండరు కదరా అని గ్రామస్తులు పెళ్లి చేసుకోవడానికి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టించారు వాళ్ళ అమ్మ పేరు మీద. అయితే ఆయన చెప్పడం, మా తండ్రి గారి పేరు మీద ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఇచ్చాను, నా భార్య పేరు మీద తాడూరులో కాలేజ్ ఇచ్చాను, మా అమ్మ పేరు మీద స్కూల్లో మా ఊర్లో ఫంక్షన్ హాల్ కట్టించాను, నా బాధ్యత అయిపోయింది, నెక్స్ట్ మీ బాధ్యత ఏం చేస్తారో గ్రామానికి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆయన స్ఫూర్తితో, అంటే నేను కూడా డాక్టర్ గా ఉన్నప్పుడు చాలా మంది నాగర్కర్నూల్ నుంచి డెంటల్ ట్రీట్మెంట్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను గర్వంగా చెప్పుకోగలను ఏంటంటే, ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినా నాకు రాజకీయాలకు రాకముందు డైరెక్టర్ గారికి చెప్పాలి కొట్టాలి. ఎందుకంటే మన నాగర్ కర్నూలు వాసి, అది కూడా ఐతోల్ గ్రామం వాసి ఉన్నప్పుడు ఇంత చిన్న వయసులో అంత పెద్ద డైరెక్టర్ అయినంటే, అంటే మన జిల్లా దగ్గర నుంచి నాకు తెలిసి ఎవరు కూడా సినిమాలో లేరు. అంత పెద్ద డైరెక్టర్ అయ్యాడంటే వాళ్ళందరికీ ఇంకొకసారి చప్పట్లు కొట్టి వాళ్ళని ఆశీర్వదించాలని కోరుకుంటూ.
ఇంకా ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు తీసి మన నియోజకవర్గాన్ని, మన జిల్లాని, మీ ఐతోల్ గ్రామాన్ని ఏదో ఒక వరల్డ్ మ్యాప్ లో, ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు నేను నాగాశ్విన్ గారి గ్రామం అని చెప్పినట్లు పెద్దలు, నేను రేపు ఫ్యూచర్ లో ఎక్కడ వెళ్ళినా, అమెరికాకి వెళ్ళినా నాగాశ్విన్ గారి వాళ్ళ ఊరు ఎక్కడ ఉందంటే మా నియోజకవర్గం ఉంది, నాగాశ్విన్ గారి ఊర్లోనే పక్కనే నా ఊరు ఉంటుందని చెప్పుకోనే విధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, టీచర్లకు, జయంతి మేడం గారికి నేను చాలా ఇంప్రెస్ అయినా. మేడంను కలిసింది నేను నా ఎలక్షన్ కంటే ముందు ఒకసారి కలిసిన, తర్వాత మొన్న ఒకసారి కలిసిన, ఈ రెండు సార్లే ఆమె చాలా ఇంప్రెస్ చేసింది నన్ను. ఎందుకంటే మేడం ఆలోచన అంటే మన పూర్వీకులు ఎలా ఉన్నారు, వాళ్ళ మనం అవి కూలగొట్టద్దు, హెరిటేజ్ బిల్డింగ్స్ ఏమున్నాయి, గుళ్ళే పాత గుళ్ళే అన్ని పునర్నిర్మించి అవి అంటే మనం మర్చిపోద్దు. ఇప్పుడు ఎట్లయితే చెప్పుకుంటున్నామో మనం, సార్ వాళ్ళు ఈ నుంచి ఈడ స్కూల్లో చదువుకొని ఈడ క్లాస్ అయిపోతే నార్కల్ నడుచుకుంటా పోతున్నంటే అది గుర్తుండే విషయాలు అవి. అంటే దాన్ని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకొని అలానే మనం కూడా పెరగాలి, మనం కూడా చాలాని ప్రతి ఒక్క విద్యార్థి ఆలోచించాలని. ఆ మేడం చెప్పినట్టు కూడా, మేడం ఎక్కడెక్కడ నాకు కూడా తెలియదు, నార్కల్లో ఈడ ఒక గుడి ఉంది, ఆడొక గుడి ఉంది, అవన్నీ మనం నిర్మించాలంటే తప్పకుండా మేడం చేద్దాం. ఇక్కడ ఈ నియోజకవర్గమే కాదు, మేడం జడ్చర్ల గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే అటువంటి పెద్దల గురించి మనం ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా అలా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా నాగశ్విన్ అండ్ his parents కు thank you చెప్తూ సెలవు తీసుకుంటాం.
నాకు యా కాన్స్టెంట్లీ చెప్పేవారు. I think అది ఒక స్టాండర్డ్ స్టోరీ ఆల్సో అనుకుంటా అందరు ఫాదర్స్కి. ఏదైనా అడిగితే అసలు మేము ఎంత నడుచుకుని వెళ్ళేవాళ్ళం తెలుసారా మేము స్కూల్కి, నీకు ఎందుకు రా పెన్ను అనేది ఆ టైప్లో. బట్ ఫుల్ ఇన్స్పిరేషన్ అండి. అంటే మా మదర్ కూడా ఈ ఊర్లో ఎంత యాక్టివ్గా గుడి కానివ్వండి, బడి కానివ్వండి, చిన్న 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 చిన్నప్పటి నుంచి నాకు జస్ట్ ఇక్కడ ఒక ఓపీ నడిచేది అనమాట. మా పాత ఇల్లు ఉండేది మా తాతగారు ఉన్నప్పుడు. సో అక్కడ నుంచి గుర్తు అనమాట. సో I think maybe నా ఎంత నేను పెద్ద ఏం చేయలేదు అనుకుంటా, నేను జస్ట్ ఒక 3 సినిమాలు తీశాను. జస్ట్ దానివల్ల ఏదో కొంచెం గ్లామర్ ఏదో ఫోటోలు తీసుకుంటా, కానీ వాళ్ళు చేసిన పనులు మందు అసలు చాలా తక్కువ, వాళ్ళు చేసిన సేవ ముందు చాలా తక్కువ. జస్ట్ సార్ చెప్పినట్టు డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ లోపల ఇంకా చేంజ్ రావాలి, ఇంకా కొత్తవి తీసుకురావాలి. అండ్ ఇంతమంది స్టూడెంట్స్లో డెఫినెట్లీ మీరు డైరెక్టర్లు యాక్టర్లు అవుతారో తెలీదు, కానీ డాక్టర్లు ఇంజనీర్లు అయితే ఇంకా చాలా గ్రేట్ అనుకుంటా. సో thank you అండి.